కుశధ్వజుడు వేదవతిని అతనికి ఇవ్వడానికి నిరాకరించటంతో ఆ దుర్మార్గుడు తండ్రిని దారుణంగా చంపేశాడు. ఆ దుఃఖాన్ని తట్టుకోలేక మాలావతి కూడా ప్రాణాలు విడిచింది. తల్లిదండ్రులను కోల్పోయిన వేదవతి అడవిలోకి వెళ్లి తన ఆరాధ్య దైవమైన విష్ణువు కోసం కఠోర తపస్సును ప్రారంభించింది. అక్కడ అహంకారంతో మదం చెందిన లంకాధిపతి రావణుడు తపస్సు చేసుకుంటున్న వేదవతిని చూసి ఇష్టపడ్డాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. కానీ వేదవతి తన నిశ్చయాన్ని తేల్చి చెప్పింది. తాను విష్ణుమూర్తిని తప్ప మరెవ్వరినీ వివాహం చేసుకోనని ఖరాఖండిగా చెప్పింది. అయినా కామాంధుడైన రావణాసురుడు ఆమెపై చేయి వేయటానికి సాహసించాడు. ఒక పరాయి పురుషుడు తనను తాకడంతో అపవిత్రమైన దేహంతో జీవించటం ఇష్టం లేని వేదవతి తన యోగశక్తితో అగ్నిని సృష్టించుకొని అందులో భస్మమైపోయింది. కానీ అంతిమంగా రావణుని వంశాన్ని నాశనం చేస్తానని భీషణ ప్రతిజ్ఞ చేసింది.